హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ హాస్య దినోత్సవం. ఓయ్, అదొకటుందా? అదేనండి, ప్రతి ఏటా మే మొదటి ఆదివారం నాడు నిర్వహించుకోవడం ఆనవాయితీ. మరి మన సగటు తెలుగువారికి కొంచెం హాస్యాస్వాదన తక్కువేమో అనిపించినా హాస్య కీర్తి బ్రహ్మ జంధ్యాలను స్మరించుకునే సందర్భంలో ఈ విషయాన్ని గుర్తు చేసినటువంటి మా మిత్రులు పి రామకృష్ణ గారికి కృతజ్ఞతలతో ప్రపంచ హాస్య దినోత్సవం అనే సందర్భంగా ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక వినండి. నవ్వితే హ్యాపీ, నవ్వకపోతే బీపీ, నవ్వని వాడు పాపి. అందుకే నవ్వండి, నవ్వించండి, నలుగురికి మీ నవ్వును పంచండి. నవ్వటం ఒక భోగం, నవ్వించటం ఒక యోగం. హాస్య బ్రహ్మ జంధ్యాల, అదే మనం ఇప్పుడు పేర్కొన్న హాస్య కీర్తి బ్రహ్మ ఆయన. వారి సందేశం ఇందాక మనం అనుకున్నది. ఇవాళ అదే ఇవాళంటే ప్రతి ఏటా మే మొదటి వారం మొదటి ఆదివారం ప్రపంచ హాస్య దినోత్సవం నిర్వహించుకోవటం ఆనవాయితీగా మారింది. మన కోసం మరి నవ్వులు పువ్వులు పూయించిన జంధ్యాల గారిని గుర్తు చేసే ఒక జోకు అదేంటంటే, జంధ్యాల గారు కొన్నాళ్ళు ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక దానిలో జంధ్యామారుతం అన్న శీర్షిక నిర్వహించేవారు. అందులో పాఠకుల ప్రశ్నలకి ఆయన జంధ్యాల విట్టిగా సమాధానం ఇచ్చేవారు. అప్పట్లో ఒక పాఠకురాలి ప్రశ్న వేసింది జంధ్యాల గారికి. జంధ్యాల గారు, మామూలుగా మగవాళ్ళు నా భార్య అని, ఆడవాళ్ళు మా ఆయన అని అంటుంటారు కదా, మరి మగవాళ్ళు మా భార్య అని, ఆడవాళ్ళు నా ఆయన అని ఎందుకనరు అని ఒక పాఠకురాలు జంధ్యాల గారికి ఒక ప్రశ్న ఉత్తరాన్ని సంధిస్తే, దానికి జంధ్యాల గారి సమాధానం ఏంటంటే, ఎందుకనరమ్మా, పరభాష వాళ్ళు వాళ్ళు తెలుగు మాట్లాడేటప్పుడు అంటూ ఉంటారు అంటూ ఆయన ఒక సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆ జంజామారుతంలో వీచారు. ఎలా? పంతొమ్మిది వందల ఎనభై ఐదో ప్రాంతంలో జంధ్యాల వారు, అలానే గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగనే వీరిరువురికి తోడు హిప్నోటిస్ట్ బివి పట్టాభిరామ్ గారు, వీరంతా కలిసి అప్పట్లో ఏది మనం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రాంతంలో అమెరికా వెళ్ళారట. ఆ వెళ్ళిన సందర్భంలో వీరు ముగ్గురు దిగిన ఇంటాయన, ఆ ఇంటాయన అమెరికాలో అరవాయన, అరవాయన అంటే తమిళియన్ అనమాట. ఆయన ఆయన భార్య ఉద్యోగానికి వెళుతూ అక్కడ కాలం గడుపుతున్నారు, అదే జీవితాన్ని సంసారాన్ని గడుపుతున్నారు. సరే, ఆయన వీళ్ళ ముగ్గురిని ఉద్దేశిస్తూ ఉదయాన్నే వాళ్ళు వాళ్ళ ఉద్యోగ కార్యక్రమాలకు వెళ్ళే సందర్భంలో ఆయన ఈ ముగ్గురితో అన్నాడట, ఏమని? ఏమండి, నేను మన పెండ్లాం పనికి పూడుస్తూ ఉంటాం, ఫుడ్ అంతా టేబుల్ మీద ఉండాది, మీరు సిగ్గు లేకుండా తినండి, ఇంకా ఏమైనా కావాలంటే మా అబ్బాయిని ఇంట్లోనే ఉంటాడు, అడుక్కు తినండి, ఇంకా ఏమైనా కావాలంటే రాత్రికి మన పెళ్ళాం మీ కోరిక తీరుస్తాది అన్నాడు అని జంధ్యాల గారు ఆ జంజామారుతంలో ఆ పాఠకురాలకి ఈ విషయం చెప్పారన్నమాట. వీరు ఆ ముగ్గురు కూడా, జంధ్యాల గారు, బివి పట్టాభిరామ్ గారు, అలాగనే బాలసుబ్రహ్మణ్యం గారు, వారు హతవిధి పాపం ఆ అరవ ఆయన అమాయకత్వానికి ఎంత ఆయన మాటల్లో ఎంత అఘాయిత్యం ఉందో మరి మీరన్నట్లు గ్రహిస్తే ఏది మీరే మా ఆయన నా ఆయన మా ఆవిడ అనే సందర్భంలో ఇట్లా ఈ విధమైనటువంటి హాస్యాన్ని ఆ జంజామారుతం ద్వారా ఆనాడు ఆంధ్రప్రభలో జంధ్యాల గారు పాఠక లోకానికి జంజామారుతం వీయించారు. ఇక ఇదే సందర్భంలో మనం ఈ ప్రపంచ హాస్య దినోత్సవం సందర్భంలో ఒక విషయాన్ని మనం, మరి ఇది హాస్యమే అనుకుంటే మీరు ఒకటి వినిపిస్తాం. ఒకానొక రాజ్యంలో రాజుగారు తన మహామంత్రిని పిలిపించాడు. మన రాజ్యంలో మహా తెలివైన వారు ఉన్నట్లే మహా తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు కదా అని అడిగారట రాజుగారు మంత్రిని ఉద్దేశిస్తూ. మంత్రి గారు సంశయిస్తూనే, అవును ఉంటారు ప్రభు. ఇక రాజుగారు అన్నారు, అయితే మన రాజ్యమంతా గాలించి అందరిలోకి అతి తెలివి తక్కువ వాళ్ళని ఐదుగురిని వెతికి పట్టుకొని ఇక్కడ సభలో హాజరుపరచండి మంత్రివర్య అని ఆదేశించాడు. ఇక మంత్రి చిత్తం ప్రభు అని సభ నుండి నిష్క్రమించాడు. కానీ మనసంతా ఎలా ఈ ఐదుగురిని పట్టుకురావటం అన్న ఆలోచనలతోనే ఆయన మస్తిష్కం అంతా నిండిపోయింది. ఎవరికైనా కొన్ని పరీక్షలు పెట్టో ప్రశ్నలు అడుగో వాడు తెలివైన వాడో కాదో తెలుసుకోవచ్చు, కానీ మరీ తెలివి తక్కువ వాణ్ణి ఎలా గుర్తించాలి అని ఆ సందిగ్ధావస్థ నుండి బయటపడటం ఎలాగా అని అర్థం కాక ఆలోచిస్తూ, ఇక ఒప్పుకున్నాక అది రాజుగారు ఆదేశించిన తర్వాత తప్పదుగా మరి రాజాజ్ఞ కాబట్టి ఒక నెల రోజుల పాటు రాజ్యమంతా మంత్రిగారు తిరిగి ఇద్దరిని మాత్రమే పట్టుకుని సభలో హాజరుపరిచాడు. సభ తీరింది. రాజుగారు వచ్చారు. ఆసనాన్ని సింహాసనాన్ని అధిష్ఠించారు. మహామంత్రి, మీరు పొరపడినట్లున్నారా లేక లెక్క తప్పారా? మేము ఐదుగురిని ప్రవేశపెట్టమన్నాం కదా, కానీ తమరు ఇద్దరిని మాత్రమే వెంట తీసుకుని వచ్చారు అని రాజుగారు అన్నాడు. ఇక మంత్రి, మహాప్రభు, తమరు నేను చెప్పేది కొంచెం ఆలకించండి. సరే, సెలవెయ్యండి. మంత్రి గారు ఇలా అంటున్నారు, నేను రాజ్యమంతా తిరుగాడుచుండగా ఇతను ఒక ఎడ్లబండి మీద కూర్చొని తలపై ఒక పెద్ద మూటను పెట్టుకుని వెళుతూ కనిపించాడు. అలా ఎందుకు అని నేను ఇతన్ని ప్రశ్నిస్తే, తలపైనున్న మూట బండి మీద పెడితే ఎడ్లకు భారమవుతుందని సమాధానమిచ్చాడు ఇతడు. అందుకే అతనిని ఐదవ తెలివి తక్కువ వాడిగా తీసుకొచ్చాను అని మంత్రిగారు చెప్పాడు. రాజు ఆ భేష్, ఆ తర్వాత అనగానే మంత్రి, ఈ రెండో అతను తన ఇంటి పైకప్పు మీద పెరిగిన గడ్డిని తినిపించడానికి ఏది వారి ఇంటి గేదెను ఇంటి పైకప్పు మీదకి లాగుతూ కనిపించాడు. కావున ఇతన్ని నాలుగవ తెలివి తక్కువ వాడిగా ప్రవేశపెట్టాను మహాప్రభు అని మంత్రి సమాధానమిచ్చాడు. బేషుగ్గా ఉంది, ఆ తర్వాత అని రాజుగారు అనగానే మంత్రి, రాజ్యంలో చాలా సమస్యలుండగా వాటినన్నిటినీ పక్కన పెట్టి తెలివి తక్కువ వాళ్ళను వెతకటంలో నెల రోజుల పాటు సమయం వృధా చేశాను. కాబట్టి నేను మూడవ తెలివి తక్కువ వాణ్ణి మహారాజా అని అన్నాడు. ఇక రాజు తర్వాత అని రాజు నవ్వి అనగానే ఇక మంత్రి మళ్ళా, పరిష మహారాజా, పరిష్కరించాల్సిన సమస్యలు ఉండగా బాధ్యతలన్నీ విస్మరించి తెలివి తక్కువ వాళ్ళ కోసం వెతుకులాడుతున్న తమరు మహారాజావారు, మీరు రెండోవారు సార్ అని, సార్ అని ఆయన ఆ రోజుల్లో అనలేదు కానీ మహారాజా అని విన్నవించాడు మంత్రి. అది విన్న సభలోని వారంతా నిశ్చేష్టులై భయభ్రాంతులై చూస్తుండిపోయారు. నిశ్శబ్దం ఆవరించింది సభలో. ఆపై రాజుగారు తేరుకొని కుతూహలంతో, మంత్రిగారు, సందేహం లేదు, మీరు సెలవిచ్చిన దాంట్లో వాస్తవానికి దగ్గరగాను నిస్సందేహంగా నిజాయితీతో కూడిన నిజం ఉంది. మరి మీరు మొదటి తెలివి తక్కువ వారెవరో మరి ఇప్పటికైనా తెలియచెప్పండి అని అన్నప్పుడు మంత్రి, చిత్తం మహాప్రభు, చెయ్యవలసిన పనులన్నీ మానేసి కాస్త టైం దొరికితే మరి ఏదో కృష్ణారామ అనుకోకుండా నెట్ ఆన్ చేసుకొని అలాగనే నేను వినిపించే ఈ అంశాన్ని వింటును ఉన్నటువంటి ఆ మహనీయుడు ఎవరైతే ఉంటాడో ఆ అతనే మొదటివాడు మహారాజా అంటూ సెలవిచ్చాడండి. ఇది ఏది ఏమైనా ప్రపంచ హాస్య దినోత్సవాన్ని మే మొదటి ఆదివారం గుర్తు చేసుకుంటూ ఇప్పుడు కొద్దో గొప్ప మరి మనమంతా సగటు తెలుగువారిమే అంటే మనకు హాస్యాస్వాదన కొంత తక్కువేమోని అనిపించినా ఏదో వినిపించాను, మీరు విన్నారుగా. ధన్యవాదాలు.